మాతృపంచకం మనస్సును కదిలించే ఆదిశంకరుల మాతృపంచకం. కాలడిలో ఆదిశంకరుల తల్లి ఆర్యాంబ మరణశయ్యపై ఉంది. తనను తలుచుకున్న వెంటనే ఆమె దగ్గరకు వచ్చి ఆమె ఉత్తర క్రియలు చేశారు. ఆ సందర్భంలో శంకరులు చెప్పిన ఐదు శ్లోకములు మాతృపంచకంగా ప్రసిద్ధమైనవి. ముక్తామణిస్త్వం నయనం మమేతి, ముక్తామణిస్త్వం నయనం మమేతి, రాజేతి జీవేతి చిరం సుతత్వం ఇత్యుక్తవత్యాస్తవ వాచి మాతః దదామ్యహం తండులమేవ శుష్కం. భావం: అమ్మా, నీవు నా ముత్యానివిరా, నా రత్నానివిరా, నా కంటి వెలుగురా నాన్న, నువ్వు చిరంజీవిగా ఉండాలి అని నన్ను ప్రేమగా పిలిచిన నీ నోటిలో ఈనాడు కేవలం ఇన్ని శుష్కమైన బియ్యపు గింజలు వేస్తున్నాను. నన్ను క్షమించు తల్లి. అంబేతి తాతేతి శివేతి తస్మిన్ ప్రసూతికాలే యాదవోచ ఉచ్చైః కృష్ణేతి గోవింద హరే ముకుందే చహో జనై జననై రచితోయమంజలి. భావము: పంటి బిగువున నా ప్రసవకాలములో వచ్చే ఆపుకోలేని బాధను అమ్మా, అయ్యా, శివ, కృష్ణ, హర, గోవిందా అనుకుంటూ భరించి నాకు జన్మనిచ్చిన తల్లికి నేను నమస్కరిస్తున్నాను. అస్తాం తావదియం ప్రసూతి సమయే దుర్వారశూలాపహృత వ్యధా నైరుత్యం తను శోషణం మలమయీ శయ్యా చ సంవత్సరీ ఏకస్యాపి న గర్భభారభరణ క్లేశస్య యస్య క్షమః దాతుం నిష్కృతి మున్నతోసి తనయః తస్యై జననై నమః. భావము: అమ్మా, నన్ను కన్న సమయంలో నువ్వు ఎంతటి శూల వ్యధను అనుభవించావో కదా. శరీరం కళను కోల్పోయి శుష్కించి ఉంటుంది. మలముతో శయ్య మలినమైన ఒక్క సంవత్సర కాలం ఆ కష్టాన్ని ఎలా సహించావో కదా. ఎవరూ అలాంటి బాధను భరించలేరు. ఎంత గొప్పవాడైనా కుమారుడు తల్లి రుణాన్ని తీర్చుకోగలడా? నీకు నమస్కారం చేస్తున్నాను అమ్మా. గురుకులముపసృత్య స్వప్నకాలే తు దృష్ట్వా యతి సముచితవేషం ప్రారుదోత్వముచ్ఛే గురుకులమధః సర్వం ప్రారుదత్తే సమక్షం సపది చరణయోస్తే మాతరస్తు ప్రణామః. భావము: కలలో నేను సన్యాసి వేషంలో కనబడేసరికి బాధపడి మా గురుకులానికి వచ్చి ఏడ్చావు. ఆ సమయంలో నీ దుఃఖం అక్కడి వారందరికీ బాధ కలిగించింది. అంత గొప్పదానివైన నీ పాదాలకు నమస్కరిస్తున్నాను తల్లి. నదత్తం మాతస్తే మరణ సమయే తోయమపి వాన్యథా నానో దత్తా మరణ దివసే. శ్రాద్ధ విధినా న జప్త్యా మాతస్తే మరణ సమయే తారకనామమనురకారాకాలే తారకనామమనురాకాలే సంప్రాప్తే మయి కురు దయాం మాతురు తులాం.
భావము: అమ్మ, సమయం మించిపోయాక వచ్చాను. నీ మరణ సమయంలో కొంచెం నీళ్లు కూడా నేను గొంతులో పోయలేదు. శ్రాద్ధ విధిని అనుసరించి స్వధాను ఇవ్వలేదు. ప్రాణము పోయే సమయములో నీ చెవిలో తారక మంత్రాన్ని చదవలేదు. నన్ను క్షమించి నా యందు దేనితో సమానము కాని దయ చూపించుము తల్లి.